ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలం బూరుగుపల్లి గ్రామం నుంచి ఈరోజు అన్నయ్య దిన జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ వచ్చినాము. ఇక్కడ అభిమానుల కోలాహలం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఈరోజు అందరూ బ్లడ్ ఇవ్వడం ద్వారా ఎంతోమందికి ప్రాణదాతలు అవుతారు. ఇది అన్నయ్య గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అక్టోబర్ రెండులో స్థాపించడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు నిరంతరం కొనసాగుతూ ఉంది. ప్రపంచంలో ఏ హీరోకు దక్కని గౌరవం అన్నయ్యకు దక్కింది. ఎందుకంటే ఇంతమంది అభిమానులు ప్రపంచంలో ఏ హీరో కూడా సినిమాలు చూసి పూలు చల్లి బ్యానర్లు కట్టి పాలాభిషేకాలు చేసి నిమ్మకాయలు వెండి టెంకాయలు కొట్టే అభిమానులు ఉన్నారు. కానీ అన్నయ్య పిలుపునిస్తే చాలు సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు కేవలం chiranjeevi గారికి అభిమానులు ఉన్నారు. ఏ హీరో అభిమాని అయినా తన నేను హీరో అభిమాని అని చెప్పుకుంటే గర్వకారణం ఉండదు. chiranjeevi అభిమానిని అని గల్లెగరేసుకొని చెప్పే స్థాయిలో అన్నయ్య గారు ఉన్నారు. ఎందుకంటే అన్నయ్య గారి అభిమానులు అంటేనే మీరు ఎవర్రా బాబు అంటే chiranjeevi అభిమాని అంటేనే క్రమశిక్షణకు మారుపేరు అనే పేరు ప్రజల్లో ఉంది. chiranjeevi అభిమాని అంటే సేవా తత్పరతకు నిదర్శనం. chiranjeevi అభిమానిని పట్టుకుంటే ప్రాణాపాయ స్థితిలో మనకు రక్తం కూడా దొరుకుతుంది అనేది ప్రజల్లో బాగా బలంగా వెళ్ళిన మెసేజ్ ఇది. chiranjeevi అభిమానులకు ఉన్న గౌరవం ఈ ప్రపంచంలో ఏ హీరో అభిమానికి లేదు. జై చిరంజీవ, జై జై చిరంజీవ. chiranjeevi అభిమానిని అయినందుకు నేను కాలర్ ఎగరేస్తా ఉన్నా. జై చిరంజీవ.
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల మాది. నేను గత ఒక ఇరవై ఏళ్ళ chiranjeevi ఫ్యాన్స్ ఉంది చిన్నప్పటి సంది. అలా మా అబ్బాయి పేరు చరణ్, పెద్ద ఆయన పేరు, చిన్న పేరు నాగ చైతన్య. ఆల్రెడీ ఈసారి నేను బండి మీద వచ్చిన సిరిసిల్ల నుంచి, ఒక నూట యాభై కిలోమీటర్ ఉంటుంది. మా అబ్బాయిని ఇద్దరం కలిసి బండి మీద వచ్చినాం, టూ వీలర్ వెహికల్. ఇప్పుడు ఈయన ఈ వెహికల్ ఇక్కడ పక్కకు పెట్టినాం. ఇక్కడ ఇప్పుడే దిగినాం, వచ్చినాం. సార్ని కలుద్దాం అనుకుని వచ్చినాం. బ్లడ్ ఒక నాలుగు సార్లు బ్లడ్ డొనేట్ చేసిన, ఇవాళ డొనేట్ చేయలేను. కానీ ఒకసారి సార్ని కలవాలని ఒక ఒక ఫోటో దిగాలని సార్తో చిన్నప్పుడు నా కోరిక, ఆ కోరిక నెరవేర్చాలని అనుకుంటున్నా. కానీ సార్ వస్తారా రారా ఇప్పుడు?